Friends, good morning. ఈరోజు మళ్ళీ డేట్ చెప్తున్నా, 17th of December 2023, Sunday ఈరోజు. సముద్రం అయితే చూడండి ఎంత డీప్ లోపలికి ఉందో, చాలా చాలా. సో ఇంత డీప్లో లోపలికి ఉన్నా కూడా మనం గమనించవచ్చు అంత ఫ్లాట్గా ఉంది. ఇక్కడ వరకు కూడా సముద్రం వస్తుంది, ఇక్కడ వరకు కూడా. సో అక్కడ వరకు వెళ్ళినా కానీ మనకు సేఫ్ అనమాట ఇక్కడ ఈ ఏరియా. సో స్విమ్మింగ్కి వాటికి కూడా. ఈరోజు చేపలు చాలా చాలా తక్కువ ఉన్నారు. అసలు ఫిషింగ్ ఉందో లేదో కూడా నాకు డౌట్గా ఉంది, ఎవరు కనబడట్లేదు. కొనడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కానీ అమ్మే వాళ్ళు తక్కువ ఉన్నారు. ఈరోజు నాకు పడుతుంది బ్యాండ్ బాజా భరత్. ఈరోజే నేను చేపలు కొందాం అనుకున్నా, చూద్దాం. అదే ఈరోజు బీచ్లో పంచాయతీ బ్రో.